Hi my dear students, తక్కువ చదివి ఎక్కువ మార్కులు సాధిద్దాం అనుకుంటున్నాం కదా మనము. సో ఈరోజు మనము 7th chapter citizenship చూద్దాం. ఎందుకు ఈరోజు ఈ లెసన్ సెలెక్ట్ చేసుకున్నానంటే ఇది కూడా చాలా అంటే చాలా చిన్న లెసన్ అండ్ చాలా ఈజీ లెసన్ కూడా. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇది మన గురించి సిటిజన్షిప్, ఓకేనా? సో ఈ చాప్టర్లో వెరీ షార్ట్ ఆన్సర్స్ ఒకసారి చూద్దాం. సో వెరీ షార్ట్ ఆన్సర్స్ చూడండి, మీకు చాలాసార్లు చెప్పాను. వెరీ షార్ట్ ఆన్సర్స్ మనకు చాలా చాలా యూజ్ అవుతాయి, అవి మనకి హెల్ప్ చేస్తాయి. సో ఈ లెసన్లో వెరీ షార్ట్ ఆన్సర్స్ చూడండి. Define citizenship, citizenship, jus sanguinis, jus soli, two causes of loss of citizenship, dual citizenship, two qualities of a good citizen. So ఇవి very short answers. Very short answers ఎప్పుడైనా వర్డ్స్ లాగా అడుగుతారు, క్వశ్చన్ లాగా అడగరు. ఏవో కొన్ని క్వశ్చన్స్ కూడా ఫోర్త్ క్వశ్చన్ ఉంది చూడండి, అలాంటివి మాత్రమే క్వశ్చన్ లాగా ఉంటుంది. Mention any two causes of loss of citizenship అని. సో అట్లాంటివి మాత్రమే క్వశ్చన్ లాగా ఉంటాయి. మిగతా అన్ని సిటిజన్షిప్, జెస్ సోలి, జెస్ శాంగునిస్ అట్లా ఉంటాయి. సో సిటిజన్షిప్ అంటే చాలామందికి తెలియదు పిల్లలకి. అసలు సిటిజన్షిప్ అంటే ఏంటి, క్లాస్ చెప్పేటప్పుడు వినరు సరిగా, తెలియకపోవచ్చు. సిటిజన్షిప్ అంటే it is the identity of a particular country. So మనం ఏ కంట్రీకి సంబంధించిన వాళ్ళము అంటే మనము ఆ కంట్రీని ఏం చెప్పేస్తాం, కానీ కొన్నిసార్లు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. సో మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి. నేను ఈ కంట్రీ అమ్మాయిని అని, నేను ఈ కంట్రీ అబ్బాయిని అని చెప్పుకోవడానికి మన దగ్గర ఒక ఐడెంటిటీ ఉండాలి. సో ప్రస్తుతం అయితే మనందరి దగ్గర ఆధార్ ఉంది. సో మనం ఏ కంట్రీ వాళ్ళం అని చెప్పాలంటే ఫస్ట్ మనం ఆధార్ తీసి చూపిస్తున్నాం. So it is identity of a particular country. So దాన్నే మనం సిటిజన్షిప్ అంటున్నాం. జెస్ శాంగునిస్, జెస్ సోలి అంటే ఇవేవో నార్మల్ ఇంగ్లీష్ లాగా లేదే అని అనిపిస్తుంది. జెస్ శాంగునిస్ అంటే పేరెంట్స్ ఏ కంట్రీకి సంబంధించిన వాళ్ళైతే వాళ్ళ పిల్లలు ఆటోమేటిక్గా అదే కంట్రీకి సంబంధించిన వాళ్ళు అవుతారు. జెస్సోలి అంటే ప్లేస్ ఆఫ్ బర్త్, అంటే పిల్లలు ఏ కంట్రీలో అయితే పుడతారో ఆ పిల్లలకి ఆటోమేటిక్గా ఆ కంట్రీ సిటిజన్షిప్ వచ్చేస్తుంది. ప్లేస్ ఆఫ్ బర్త్ మనం చాలాసార్లు చూస్తుంటాం, వేరే కంట్రీలో ఉంటారు, అక్కడ పిల్లలు పుడతారు ఒక్కోసారి. సో అక్కడ పుట్టిన పిల్లలకి ఆటోమేటిక్గా ఆ కంట్రీ సిటిజన్షిప్ వచ్చేస్తుంది.
Next, any two causes of loss of citizenship. సిటిజన్షిప్ని మనం ఎట్లా లాస్ అవుతాం, మనది ఎట్లా పోతుంది సిటిజన్షిప్ ఎట్లా పోతుంది అంటే చాలా కాజెస్ ఉన్నాయి అక్కడ. మనకు మనముగా వదిలేసుకుంటాం ఒక్కోసారి. ఎందుకు అంటే మనం వేరే కంట్రీ సిటిజన్షిప్ తీసుకోవాలని అనుకున్నాము అంటే మన కంట్రీ సిటిజన్షిప్ మనం వదిలేసుకోవాల్సి వస్తుంది. రీజన్ ఏంటిది అంటే ఒక పర్సన్ దగ్గర ఒకటే సిటిజన్షిప్ ఉండాలి ఎక్కువగా. వరల్డ్ అదే ఫాలో అవుతుంది. సో కొన్ని దానికి ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, అవి మాట్లాడుకోవట్లేము మనం ఇక్కడ. ఇంకా ఏంటి అంటే ఒక అమ్మాయికి మ్యారేజ్ అయిందంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫారినర్ తోటి మ్యారేజ్ అయింది అమ్మాయికి అంటే ఆ అమ్మాయి ఓన్ కంట్రీ సిటిజన్షిప్ లాస్ అవుతుంది. ఎందుకు అంటే ఆ హస్బెండ్ ఏ కంట్రీ అతనైతే ఆ కంట్రీ సిటిజన్షిప్ వచ్చేస్తుంది ఆమెకి. ఓకే, సో ఇది కూడా ఒక కాజ్. మనకు మనముగా వదిలేసుకోవడం, వేరే కంట్రీది కావాలనుకున్నప్పుడు అమ్మాయికి అయితే మ్యారేజ్ అయితే ఆ కంట్రీ సిటిజన్షిప్ వచ్చేస్తుంది. ఓకే, డ్యూయల్ సిటిజన్షిప్ అంటే ఆ క్వశ్చన్లోనే ఉంది. డ్యూయల్ అంటే రెండు. ఒక పర్సన్కి రెండు సిటిజన్షిప్స్ ఉంటే దాన్ని మనం డ్యూయల్ సిటిజన్షిప్ అంటున్నాం. Next, two qualities of a good citizen. మనం గుడ్ సిటిజన్ అని చెప్పాలంటే మన దగ్గర ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఎట్లాంటి క్వాలిటీస్ మన దగ్గర ఉంటే మనల్ని గుడ్ సిటిజన్ అని అంటారు. అంటే మనం ట్యాక్స్ పే చేయడం టైంకి. చాలామంది ట్యాక్స్ ఎగ్గొడతారు, ఎగ్గొట్టాలని చూస్తారు. ఎగ్గొట్టే వాళ్ళని గుడ్ సిటిజన్ అనరు. టైంకి ట్యాక్స్ కట్టే వాళ్ళని మాత్రమే గుడ్ సిటిజన్స్ అంటారు. దాంతోపాటు మనమున్న ఏరియాలో ఎలక్షన్స్ కనుక కండక్ట్ చేస్తే ఆ టైంకి మనం ఓటింగ్ రైట్ని వాడుకుంటే వాళ్ళని కూడా గుడ్ సిటిజన్ అంటారు. సో మనం ఓటు వెయ్యాలి. ఇంకా మన చుట్టుపక్కల ఎవరైనా క్రిమినల్స్ ఉంటే దాని గురించి రిపోర్ట్ చేసే వాళ్ళని కూడా గుడ్ సిటిజన్ అంటారు. కాన్స్టిట్యూషన్ని గౌరవించేటోళ్ళని గౌరవించాలి మనం అందరం. సో మనము కంపల్సరీగా గౌరవిస్తాము, గౌరవించాలి. సో గుడ్ సిటిజన్ అయితే ఆటోమేటిక్గా గౌరవిస్తారు, అంటే ఫాలో అయిపోతారు దాన్ని. ఓకేనా? సో ఇట్లాంటివన్నీ ఏమంటాయి అంటే ప్రూవ్ చేస్తాయి మనల్ని మనం ఒక గుడ్ సిటిజన్ అని. సో ఈ వెరీ షార్ట్ ఆన్సర్స్ మనకి ఎట్లా హెల్ప్ చేస్తాయి అంటే మీకు చెప్పాను కదా, వెరీ షార్ట్ ఆన్సర్స్ షార్ట్ ఆన్సర్స్కి యూజ్ అవుతాయి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వెరీ షార్ట్ ఆన్సర్స్ 3 6 ఉన్నాయి కానీ షార్ట్ ఆన్సర్స్ 3నే ఉన్నాయి చూడండి. So first question, how is naturalized citizenship acquired?
సో న్యాచురలైజ్ సిటిజన్షిప్ ఎట్లా అక్వైర్ చేస్తాం అనేది డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. సో ఆ మెథడ్స్లో కొన్నిటిని రాసేస్తే, ఎందుకంటే మనకు సిటిజన్షిప్ అంటే ఏంటో తెలుసు, మెథడ్స్ రాయడం ఇంకా ఈజీ. ఇంకోటి సెకండ్ చూడండి, how a citizen loses citizenship. మన సిటిజన్షిప్ ఎలా పోతుంది? ఇందాకే 2 కాజెస్ చెప్పాము కదా, మాట్లాడుకున్నాం. ఇంకో 3 రాసామంటే 5 అయిపోతాయి. సో మనకి ఇక్కడ ఒకటి అది హెల్ప్ చేస్తుంది. ఇంకోటి చూడండి, explain any 3 conditions for securing naturalised citizenship. So naturalised citizenship ఎట్లా సెక్యూర్ చేస్తాం? సో అక్కడ కూడా కొన్ని మెథడ్స్ ఉన్నాయి, అవి ఫాలో అయిపోతే సరిపోతుంది. సో ఇట్లా మనకి వెరీ షార్ట్ ఆన్సర్స్ షార్ట్ ఆన్సర్స్లో కూడా హెల్ప్ చేస్తాయి. అందుకే మనం కంపల్సరీగా వెరీ షార్ట్ ఆన్సర్స్ని అన్నిటినీ చదవాలి. చాలా చాలా ఉపయోగపడతాయి ఇవి, చాలా ఈజీ కూడా. ఈరోజు మీరు అందరూ ఇవన్నీ చదివేస్తారని అనుకుంటున్నా. కంపల్సరీగా చదవండి. ఈరోజుకి చూడ్డానికి ఎక్కువ ఉన్నాయని అనుకోవద్దు. 6 చాలా అంటే చాలా ఈజీ. ఒక అరగంట సేపు కూర్చున్నామంటే ఈ 6 వచ్చేస్తాయి. ఓకేనా? ఇందులో కొన్ని మీరు ముందే చదివేసి ఉంటారనుకుంటున్నా. చదవని వాళ్ళకైతే ఇంకా కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, కానీ ఈజీగా వచ్చేస్తాయి. ఓకేనా? ఈజీగా చదివేయండి. రేపు ఇంకొక లెసన్ వెరీ షార్ట్ ఆన్సర్స్ తోటి మీట్ అవుదాం. ఓకేనా? Thank you all.